దేశంలోనే the most popular CM, పేద ప్రజల సమస్యలు పరిష్కరించే సీఎం, పేద ప్రజలకు అండగా ఉండే సీఎం, పేదరికం నిర్మూలించే సీఎం ఎవరంటే గౌరవ ముఖ్యమంత్రి జగనన్న అని తెలియజేయడానికి చాలా సంతోషంగా ఉంది. ఈ చక్కనైనటువంటి ఈ కార్యక్రమం మరి ఈరోజు సామాజిక సాధికారిక అంటే అందరినీ ఒక విధంగా చూసేది, ఎక్కడా పక్షపాతం లేకుండా, వివక్ష లేకుండా బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, మైనార్టీలను, బలహీన బడుగు వర్గాలను, అట్టడుగు నుండేటువంటి వెనుకబడిన తరగతులు అందరినీ కూడా వలసలు నివారించే విధంగా, ఇక్కడ స్వయం బలం ఇచ్చే విధంగా కొనుగోలు శక్తిని పెంచుతూ, మరి ఎప్పుడు కూడా ప్రతి ఒక్క ఆడబిడ్డకి దేవుడిచ్చిన అన్నదమ్ముడిగా మరి ఆడబిడ్డలను ఆర్థిక భరోసా, ఆర్థిక ధైర్యం, ఆర్థిక స్వేచ్ఛ, ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన మహానుభావుడు జగనన్న అని చెప్పడానికి మరి నేను కూడా ఒక మహిళా ఎమ్మెల్యేని, నన్ను కూడా ప్రజాస్వామ్య ఆలయంలో కూర్చోపెట్టి పాతపట్నం ప్రజల ద్వారా ఆశీర్వదింప చేసే విధంగా నాకు అవకాశం, రాజకీయ అవకాశం ఇచ్చిన జగనన్నకు ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతతో ఉంటాను. అలానే నా పాతపట్నం ప్రజలు నన్ను అభిమానించి, ఆదరించి తన ఇంటి ఆడబిడ్డగా, ఎమ్మెల్యేగా నన్ను ప్రజాస్వామ్యంలో ఆలయంలో కూర్చోపెట్టిన విధానానికి మరి ఎప్పుడు కూడా నా ఆఖరి ఊపిరి వరకు కూడా నేను పాతపట్నం ప్రజల తాలూకా అభివృద్ధి కోసం కష్టపడి పనిచేసి మరి ఎప్పుడు మీ ఇంటి ఆడబిడ్డగానే మీ మదిలో చిరస్థాయిగా ఉంటానని మరి జగనన్న గారు ఇచ్చిన ఈ అవకాశాన్ని మరి మన అందరినీ సమానమైన హోదా కల్పించి ప్రతి ఒక్కరికి సమన్యాయం చేస్తూ సామాజిక న్యాయం అంటే ఏంటి అని మాటల ద్వారా కాదు చేతల ద్వారా చూపిస్తూ సామాజిక సాధికారను మరి ఒక నిర్ధారణ, నిరూపణ భారతదేశానికి, ప్రపంచానికి తెలియజేసిన జగనన్నకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.